తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన సోషల్ మీడియా జర్నలిస్టులపై వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. రేవంత్ వ్యాఖ్యలకు తీవ్రంగా స్పందించిన కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆయనపై మరోసారి విమర్శలు గుప్పించారు. ఇటీవల ఓ కార్యక్రమంలో సీఎం రేవంత్ మాట్లాడుతూ సోషల్ మీడియా పేరుతో జర్నలిస్టుల్లోకి వస్తున్న వారిపై జాగ్రత్తగా ఉండాలి, ప్రధాన మీడియా జర్నలిస్టుల నుంచి వీరిని వేరు చేయాలి, రోడ్ల మీద తిరిగేవాడు, ఎక్కువ తిట్లు వచ్చినవాడు జర్నలిజం ముసుగు వేసుకొని అసహ్యంగా భాష వాడుతున్నాడని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలపై కోమటిరెడ్డి స్పందిస్తూ సోషల్ మీడియా జర్నలిస్టులను అవమానించడం తగదు, సామాజిక బాధ్యతతో పనిచేసే వారిని గౌరవించాల్సిన బాధ్యత పాలకులపై ఉందని అన్నారు. ఇలాంటి కుటిల పన్నాగాలు తెలంగాణ సమాజం తట్టుకోదని హెచ్చరించిన ఆయన సమాజానికి సేవ చేస్తూ పనిచేస్తూ సోషల్ మీడియా జర్నలిస్టులకు తాను ఎప్పుడూ మద్దతుగా ఉంటానని పేర్కొన్నారు. ప్రజల ఆకాంక్షల కోసం నిబద్ధతతో పనిచేసే మీడియాను గొంతు నొక్కడం కరెక్ట్ కాదు అంటూ విమర్శించారు.